ఈ వీడియోలో మనము ఏ నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి నక్షత్రాలు 27 కదా. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, అశ్లేష, మక, పుబ్బ, ఉత్తర పాల్గొని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. సో ఫస్ట్ మనం అశ్విని నక్షత్రం వారు ఏ నక్షత్రం అని పెళ్లి చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుందో చూద్దాం. అశ్విని నక్షత్రం వారు ఆరుద్ర, చిత్త, శ్రవణ, ధనిష్ట, స్వాతి, పునర్విష వీళ్ళని పెళ్లి చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే భరణి నక్షత్రం వాళ్ళు ధనిష్ట, స్వాతి, పునర్విష, పుష్యమి, విశాఖ, శతభిషం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అదేవిధంగా కృతికా నక్షత్రం వాళ్ళు విశాఖ, శతభిషం, పుష్యమి, అశ్వని, ఆశ్లేష, పూర్వభద్ర ఈ నక్షత్రాల వాళ్ళని పెళ్లి చేసుకుంటే మంచి లాభం అయితే ఉంటుంది. అలాగే రోహిణి నక్షత్రం వారు భరణి, మక, ఉత్తరాభద్ర, అశ్విని, ఆశ్లేష, పూర్వభద్ర, అనురాధ వాళ్ళ పెళ్లి చేసుకోవాలి. అదేవిధంగా మృగశిర నక్షత్రం వాళ్ళు కృతిక, పుబ్బ, మూల, రేవతి, భరణి, జ్యేష్ఠ, మక, ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ, కృతిక, పుబ్బ, మూల, రేవతి వాళ్ళని వివాహం చేసుకుంటే మంచిగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళు రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ మరియు హస్త, మృగశిర, ఉత్తరాషాఢ గల నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకుంటే శుభ ఫలితాలు అయితే కలుగుతుంది. ఓన్లీ నక్షత్రాలు ఒకటే చూసి పెళ్లి చేసుకుంటే కాదు, దానికి తగినట్లు లగ్నము, రాశి అవి కూడా ఉంటాయి. కాకపోతే మనం అశ్విని నక్షత్రం అదే కొన్ని నక్షత్రం వాళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళతో పెళ్లి చేసుకుంటే అయితే మంచి ఫలితాలు కలుగుతాయి కాబట్టి నేను చెప్తున్నాను. పుష్యమి నక్షత్రం వాళ్ళు ఆరుద్ర, చిత్త, శ్రవణ, హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం కలవారు ధనిష్ట, స్వాతి, పునర్విష, ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రం వారిని పెళ్లి చేసుకోవాలా. మకా నక్షత్రం వాళ్ళు పుష్యమి, విశాఖ, శతభిషం, ధనిష్ట, స్వాతి, పునర్విష వాళ్ళని పెళ్లి చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. పుబ్బ నక్షత్రం పుష్యమి, విశాఖ, శతభిషం, అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అదేవిధంగా ఉత్తర పాల్గొని నక్షత్రం వారు భరణి, జ్యేష్ఠ, మక, ఉత్తరాభద్ర, అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రం కలిగిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. హస్త నక్షత్రం వాళ్ళు కృతిక, పుబ్బ, మూల, రేవతి, భరణి, జ్యేష్ఠ, మక, ఉత్తరాభద్ర వాళ్ళని నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలా. అదేవిధంగా చిత్త నక్షత్రం వాళ్ళు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర, కృతిక, పుబ్బ, మూల, రేవతి ఈ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. స్వాతి నక్షత్రం వాళ్ళు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర, అదేవిధంగా భరణి, జ్యేష్ఠ, మక, ఉత్తరాభద్ర నక్షత్రం కలవాళ్ళని పెళ్లి చేసుకోవాలి. విశాఖ నక్షత్రం వాళ్ళు వచ్చేసి ఎలాంటి వాళ్ళని పెళ్లి, ఎలాంటి నక్షత్రం వాళ్ళతో అంటే కృతిక, పుబ్బ, మూల, రేవతి, భరణి, జ్యేష్ఠ, మక, ఉత్తరాభద్ర వాళ్ళని వివాహం చేసుకుంటే మంచిగా ఉంటుంది. అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళు కృతిక, పుబ్బ, మూల, రేవతి, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ వాళ్ళని వివాహం చేసుకోవాలా. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, ఉత్తర, పూర్వాషాఢ వాళ్ళని వివాహం చేసుకుంటే మంచి ఫలితం అయితే లభిస్తుంది. అదేవిధంగా మూల నక్షత్రం వాళ్ళు హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, ఆరుద్ర, చిత్త, శ్రవణ వాళ్ళని వివాహం చేసుకోవాలి. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు పునర్వసు, స్వాతి, ధనిష్ట, ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు పుష్యమి, విశాఖ, శతభిషం, పునర్వసు, స్వాతి, ధనిష్ట నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అదేవిధంగా శ్రవణ నక్షత్రం వాళ్ళు పుష్యమి, విశాఖ, శతభిషం, అశ్విని, ఆశ్లేష, పూర్వభద్ర నక్షత్రాలతో పెళ్లి చేసుకోవాలి. అదేవిధంగా ధనిష్ట నక్షత్రం వాళ్ళు అశ్విని, ఆశ్లేష, పూర్వభద్ర, అనురాధ, భరణి, మక, ఉత్తరాభద్ర, జ్యేష్ఠ వీళ్ళని వివాహం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. శతభిషం వాళ్ళు కృతిక, పుబ్బ, మూల, రేవతి, భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర వాళ్ళని వివాహం చేసుకోవాలి. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఎలాంటి నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అంటే
అది మీరేం చేయాలంటే
కృతిక, పుబ్బ, మూల, రేవతి,
ఆయన్ని అడగాలి.
ఉత్తర, రోహిణి, పూర్వాషాఢ వాళ్ళని పెళ్లి చేసుకోవాలా పూర్వభద్ర వాళ్ళు. అదే విధంగా ఉత్తరాభద్ర వాళ్ళు హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, రోహిణి, ఉత్తర పూర్వాషాఢ వాళ్ళని వివాహం చేసుకోవాలి. రేవతి నక్షత్రం వాళ్ళు హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, ఆరుద్ర, చిత్త, శ్రవణ, ధనిష్ట వాళ్ళని వివాహం చేసుకుంటే మంచి ఫలితాలు అయితే కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.